Hi everyone, welcome back to my channel. నా స్టైల్లో మష్రూమ్ కర్రీ అది ఎలా చేయాలో చూసేయండి. ముందుగా మష్రూమ్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కడిగిన తర్వాత మష్రూమ్ పై ఉన్న లేయర్ని అయితే తీసేయాలి. ఇలా తీసేసుకొని అన్ని మష్రూమ్స్కి ఇలాగే తీసేయాలి. ఇలా ఇలా తీసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజ్ టమాటాలని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పుని కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బటర్ కరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మష్రూమ్స్ స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని ఒక బగారాకు, రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, చెక్క, లవంగాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఆనియన్స్ వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని, టమాటా కాజు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా కసూరి మెంతి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, very simple mushroom curry ready అయిపోయింది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి, పరోటాలతోటి, చపాతీలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూడలేదు.